BJP జిందాబాద్! BJP జిందాబాద్!
इसकी रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
మాతరం, మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం,
వందే మాతరం.
भारत माता की जय! भारत माता की जय! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి! రగన నాయకత్వం వర్ధిల్లాలి! రగన నాయకత్వం వర్ధిల్లాలి!
ఈ కాంగ్రెస్ లీడర్లు అందరికీ బొమ్మలు పెట్టమని చెప్పిండ్రా? కాంగ్రెస్ లీడర్ ఈయనది ఓకే, ఎమ్మెల్యే గారు కనుక గౌరవం ఇవ్వాలి, ఎమ్మెల్యే గారిది కంపల్సరీ పెట్టాలి, కలెక్టర్ గారిది ఇవ్వాలి గౌరవము, ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇవ్వాలి, మంత్రులందరూ కనుక గౌరవం ఇవ్వాలి, ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వాలి. మేడం ఫోటో ఎందుకు పెట్టారు సార్? అంటే మేడం కూడా ప్రజాప్రతినిధియా? మేడం మంత్రియా? మేడం ఎమ్మెల్యేనా? మేడం ఎంపీయా? మేడం కలెక్టరా? ఏంటిది మేడం? ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామా, రాష్ట్ర ప్రభుత్వ ప్రోగ్రామా? రాష్ట్ర ప్రభుత్వం ప్రోగ్రామ్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రోగ్రాం ప్రకారం పెడతారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులది కూడా పెడతారు. ఇంట్లో రాష్ట్ర పార్టీ పిసిసి ప్రెసిడెంట్, మరి మీ మండల అధ్యక్షులు పిసిసి పెట్టు, అందరిది పెట్టు, కాంగ్రెస్ నాయకులది పెట్టి చెప్పు ఇది కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీ సార్ అని చెప్పు.
మేడం కూడా పిసిసి ప్రెసిడెంట్ ఉన్నారు కదా సార్.
కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ అని చెప్పు. ఇది పిసిసి అధ్యక్షులు గవర్నమెంట్ పోస్ట్, అదేమన్నా ప్రజాప్రతినిధుల పోస్ట్? అది పిసిసి అధ్యక్షుల పోస్ట్ గవర్నమెంట్ పోస్టా స్వామి? మరి అట్లా మోడీ ఫోటోలో కూడా మా బీజేపీ లీడర్లు అందరూ పెడదాం పక్క కాడ. గవర్నమెంట్ ఒక ప్రజాప్రతినిధుల ఫోటోలు పెడతారు, మంత్రుల ఫోటోలు పెడతారు, అధికారుల ఫోటోలు పెడతారు, భార్యల ఫోటోలు కూడా పెట్టుకోమని చెప్పారా? పిసిసి ప్రెసిడెంట్ ఫోటోలు కూడా పెట్టుకోమన్నారా? అడుగురు, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇక్కడ పట్టాల సమస్య
మనం జనరేషన్ ఏరియా లేదు సార్.
ఇదేంటి నువ్వు రాసింది?
సింగరేణి క్వార్టర్, సింగరేణి క్వార్టర్.
సింగరేణి క్వార్టర్స్ ఇప్పుడు ఆయన జిఎంకి ఇచ్చేదా?
రోడ్.
ఆహా, ఓకే ఓకే,
మార్కెట్ కాలనీ పోవాలి ఇప్పుడు మనం.
సరే సరే, ఇది అక్కడ జిఎంకి ఇచ్చేది కదా. ఓకే.
అంటే ఇప్పుడు వాళ్ళ ప్రాంతం.
తాగడానికి నీళ్ళు ఉన్నాయా? అన్ని మంచిగా ఉన్నాయా?
అదొకటే
Very good.
గుడ్డు వస్తుందా? కోడిగుడ్డు
అదొకటే ప్రాబ్లం సార్. మనకేంటంటే ఇప్పుడు ఇటు సైడ్ ట్యాప్స్ ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ పొల్యూటెడ్ కాబట్టి అది తాగడానికి వీలు అవుతలేదు. నేను ఆల్రెడీ జిఎం గారికి కూడా ఒక లెటర్ పెట్టిన, ఒక 2 టైమ్స్ కలిసిన సార్.
అచ్చా, మంచినీళ్ళు
మనకు కనీసం ఒక చిన్న వాటర్ ప్యూరిఫైయర్ ఇచ్చినా కూడా వీళ్ళు వాటర్ తెచ్చుకుంటారు ప్రతి ఒక్కరు మనకు ముందర.
వాటర్ ప్యూరిఫైయర్లో పట్టుకోవచ్చు.
అదైతే మనకి ఏంటంటే ఇక్కడ పట్టేసుకోవచ్చు, ఏదైనా తాగవచ్చు. ఇక్కడ వాళ్ళు బ్యాగ్స్ ప్లస్ బకెట్స్ తీసుకొచ్చేది ఉంటే మనము గ్రౌండ్ వాటర్ ఇక్కడ కొంచెం బాగా.
ఇది మేము ఇప్పుడు జిఎం గారి దగ్గరికి పోతున్నాము, మీ ప్రస్తావన నేను చెప్తాను. మెయిన్ ఇష్యూ సార్, కొంచెం క్వార్టర్స్ మరమ్మతులు, రిపేర్ ఇష్యూని కొంచెం దృష్టి పెట్టండి. ఒక D8 అనే ఒక క్వార్టర్ ఉంది, ఆయనకి ఇచ్చి 4 నెలలు అయింది, ఇప్పుడే కలిసి ఉండే 4 నెలలు
ఎక్కడ కాలనీ?
శ్రీరాంపూర్ కాలనీ మరమ్మతులు ఉన్నాయి.
తప్పకుండా.
సార్, ఇక్కడ RK8లో ఒక ప్రైమరీ స్కూల్, చిన్న పిల్లల స్కూల్ ఉంది సార్, గవర్నమెంట్ స్కూల్. అక్కడ ఆ గవర్నమెంట్ స్కూల్ అక్కడ వాటర్ లేదు, చుట్టుపక్కల అంతా పొల్యూటెడ్ వాటర్ ఉంది. ఒక చిన్న వాటర్ ఫిల్టర్ అన్న ఏదైనా పెట్టింది సార్. పిల్లలు, చిన్న పిల్లలంతా నర్సరీ టు ఫోర్త్ క్లాస్, ఏదైనా వాటర్ ఫిల్టర్ లాంటివి ఏదైనా పెట్టిస్తే ఒకటి చెప్పారు, మీ దృష్టికి తెచ్చారు.
సరే, ఏదన్నా ఉంటే మాకు మరి ఒక లెటర్ ద్వారా ఏదైనా ఇవ్వండి, చూసి దాన్ని చేస్తాం.
ఏదైనా వాటర్. ఓకే, ఇస్తాం, ఇప్పుడే ఇస్తాం.
ఏమన్నా అంటే ఎట్లా మేము దాన్ని హెల్ప్ చేయగలము అనేది చూస్తున్నాం.
ఒక letter. Sure, water filter. Thank you very much. జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చలో గాం చలో బస్తీ అనే కార్యక్రమానికి ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు దేశమంతటా కూడా పల్లెటూర్లు, పల్లెలకు వెళ్ళడము, బస్తీలకు వెళ్ళడము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆ బస్తీలో తిరిగి ఆ బస్తీల కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు, రేషన్ బియ్యం కావచ్చు, రైతులకు సంబంధించిన పథకాలు కావచ్చు, విశ్వకర్మ యోజన కావచ్చు, ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చినాక చేసే పథకాలను ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ జాతీయ రహదారులు కావచ్చు, ఇవన్నీ కూడా గత 11 సంవత్సరాలలో మోదీ గారు ప్రభుత్వం చేసే కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని పిలుపునియడం జరిగింది. ఈ ప్రాంతము సింగరేణి ప్రాంతం. సింగరేణి కార్మికులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ప్రభుత్వము, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే సింగరేణి కార్మికులకు అనేక హామీలు ఇచ్చింది. ఆయన టోపీ పెట్టుకుంటాడు, సింగరేణి కార్మికులకు టోపీలు పెట్టిండు. ఇవాళ సింగరేణి కార్మికులు వాళ్ళ క్వార్టర్లల్లా ఉండే పరిస్థితి లేదు. వాళ్ళ క్వార్టర్లన్నీ కూడా ఎక్కడ చూసినా మీరు చూస్తే గోడలన్నీ కూడా క్రాక్స్, వర్షం పడితే మొత్తము అంటే నీళ్లు కూడా లోపలికి రావడము, ఇట్లా సింగరేణి కార్మికుల యొక్క క్వార్టర్స్ని మరమ్మత్తు గురించి ఇప్పటివరకు ప్రస్తావన లేదు. ఇలా సింగరేణి వలన వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ సింగరేణి కార్మికులు ఉండే క్వార్టర్లో ఇవాళ కనీస వసతులు లేవు, క్వార్టర్లను రిపేర్ చేయించే పరిస్థితి లేదు. మేము ఇవాళ సింగరేణి కార్మికుల క్వార్టర్లను సందర్శించి ఇక్కడ క్వార్టర్లలో ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా సింగరేణి కార్మికులకు ఈ ప్రాంతము నస్పూర్ మున్సిపాలిటీల సింగరేణి ప్రాంతం నుంచి ఇంత ఆదాయం వచ్చినప్పటికీ ఇక్కడ కనీస మౌలిక వసతులు లేవు. ఒక డంప్ యార్డ్ లేదు, పిల్లగాళ్ళు ఆడుకుందామంటే ఒక ప్లే గ్రౌండ్ లేదు, చదువుకుందామంటే ఒక లైబ్రరీ లేదు. ఇటువంటి కనీస వసతులు ఇవాళ నస్పూర్ మున్సిపాలిటీల ఈ సింగరేణి ప్రాంతంలో లేవు. సింగరేణి రిటైర్డ్ కార్మికులకు 2 గుంటల భూమి ఇస్తామని చెప్పారు ఎన్నికల సమయంలో, వాటిని అమలు చేయలేదు. కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ అందరినీ కూడా వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తాము, లేదా కనీసము కోల్ ఇండియాలో ఉన్నట్టు హై పవర్ కమిటీ వేతనాలు అమలు చేస్తామన్నారు. ఇవాళ హై పవర్ కమిటీ వేతనాలు లేవు. ఇట్లా ఈ సింగరేణి ప్రాంతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ శ్రమ దోపిడీ చేస్తుంది.
సింగరేణి కార్మికుల దగ్గర నుంచి ఈ ప్రాంతంలో అనేక మంది భూములు కోల్పోయారు. వాళ్ళను లారీల డ్రైవర్లుగా పెట్టుకున్నారు. వాళ్ళని ఇవాళ ఈ ఎమ్మెల్యే వచ్చినాక దాంట్లో నుంచి కూడా తీసేశారు. ఇవాళ వాళ్ళు అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్ దగ్గర కూడా పనిచేసే పరిస్థితి లేదు. సింగరేణి ప్రాంతము, సింగరేణి ప్రాంతంలో వస్తున్న ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని సింగరేణి కార్మికులకు వాళ్ళకు ఉండే క్వార్టర్లన్నీ కూడా వసతులతోటి ఉండాలి. క్వార్టర్లన్నీ కూడా వెంటనే మరమ్మత్తు చేయించాలి. సింగరేణి ప్రాంతంలో ఉన్న ఈ కాలనీలలో ఉన్న సమస్యలు, చెత్త సమస్య కావచ్చు, డంప్ యార్డ్ సమస్య కావచ్చు, ఈ సమస్యలన్నిటికి కూడా వెంటనే పరిష్కారం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ, మీరు ఏదైతే రిటైర్డ్ కార్మికులకు 2 గుంటల భూమి ఇస్తామని చెప్పినారో ఆ 2 గుంటల భూమి కూడా రిటైర్డ్ కార్మికులకు, ఎందుకంటే రిటైర్డ్ కార్మికులు అందరూ కూడా ఎమ్మెల్యేని బాగా నమ్మి పాపం ఆయన వెంబడి తిరిగిండ్రు. పాపం వాళ్ళందరికీ ఇవాళ వాళ్ళ స్వంత ఇల్లు కట్టుకోవాలన్న కల కలలాగానే మిగిలిపోయింది. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి.